Vijayasai Reddy రాజకీయాల నుంచి ఎందుకు తప్పుకుంటున్నాడు? దీనికి ఇమ్మీడియట్గా ఏదో కారణం ఉందా? రాజకీయాలకు స్వస్తి అన్న Vijayasai Reddy మాటల్లో నిజముందా? వైసీపీ నుంచి బయటికి రావడం కోసమే ఈ మాట అంటున్నాడా? కొంతకాలం తర్వాత బీజేపీలో చేరబోతున్నాడా? సిబిఐ ఈడీ కేసుల్లో అప్రూవర్గా మారి జగన్ని మళ్ళీ జైలుకు పంపిస్తాడా? లేక ఇదంతా జగన్ మాస్టర్ ప్లాన్లో భాగమా? ఇప్పుడు అందరి మధ్యలో ఇవే ప్రశ్నలు. దీనికి సంబంధించి మూడు రకాల అంశాలు ప్రస్తుతం ప్రచారంలో ఉన్నాయి. ఒకటి, గత కొంతకాలంగా వైసీపీలో విజయసాయి ప్రాధాన్యం తగ్గిపోయింది. జగన్మోహన్ రెడ్డి అతన్ని దూరంగా పెట్టాడు. లిక్కర్ వ్యవహారాల్లో డబ్బు నొక్కేశాడు అని చెప్పి జగన్ అనుమానిస్తున్నాడు. ఓటమి తర్వాత కూడా దగ్గరికి రానివ్వడం లేదు. సజ్జలకి చెవిరెడ్డికి ప్రాధాన్యం పెరిగిపోయింది పార్టీలో. వద్దన్న నెల్లూరులో పోటీకి పెట్టారు. నువ్వు పోయినా ఇబ్బంది ఏమీ లేదు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. రెండో థియరీ, రాజకీయంగా ఒంటరివాడైన Vijayasai Reddy బీజేపీలో చేరాలి అని ప్రయత్నిస్తున్నాడు. తద్వారా తనకు రక్షణ ఉంటుంది అని చెప్పి భావిస్తున్నాడు. ఈ మేరకి Amit Shah తోటి మంతనాలు జరిపాడు. బీజేపీ కూడా సానుకూలంగానే ఉంది. అయితే చంద్రబాబు నాయుడు వ్యతిరేకించాడు. ఈ మధ్య విజయవాడ వచ్చిన Amit Shah చంద్రబాబుతో మాట్లాడి ఒప్పించాడు. విజయసాయితో పాటు వైసీపీలో మిగిలిన రాజ్యసభ సభ్యులను కూడా బీజేపీలో చేర్చుకోవాలి అని నిర్ణయించారు. మూడో theory, Jaganmohan Reddy master plan ప్రకారమే Vijayasai Reddy అండ్ కో బీజేపీలో చేరబోతున్నారు. ప్రస్తుతం వైసీపీకి ఎంతమంది రాజ్యసభ సభ్యులున్నా పెద్ద ఉపయోగం లేదు. రాజ్యసభ సభ్యుల్ని బీజేపీకి పంపి బదులుగా ఈ నాలుగేళ్లు రక్షణ పొందవచ్చు అనే ఆలోచనలో జగన్ ఉన్నాడు. అందులో భాగమే Vijayasai Reddy ప్రకటన. ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో ఈ థియరీలు చక్కర్లు కొడుతున్నాయి. ఇవి కాకుండా Vijayasai Reddy ప్రకటనకు సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని Vijayasai Reddy చేసిన ప్రకటనని చాలామంది ఇప్పటికే నమ్మటం వల్ల దీని వెనక ఏదో దొంగ వ్యవహారం ఉంది అనేది చాలామంది అనుమానం. జగన్ లండన్లో ఉన్నప్పుడు విజయసాయి ఈ ప్రకటన ఎందుకు చేశాడు? పార్టీ అధినేతకి లేఖ రాయకుండా ఎక్స్లో ఎందుకు ప్రకటించాడు? ఎటువంటి ఒత్తిళ్లు లేవు అని అన్నా రకరకాల ఒత్తిళ్ల కారణంగానే Vijayasai Reddy ఈ ప్రకటన చేశాడు అని చెప్పి అనుకుంటున్నారు. దాదాపు ప్రతిరోజు ఏదో ఒక ట్వీట్ చేసేటువంటి విజయసాయి వారం రోజులుగా ఏమీ రాయడంలా, అంటే ముందు నుంచే ఈ ఆలోచన ఉంది అని స్పష్టమవుతోంది. ఇప్పుడు Vijayasai Reddy కేసులు ఏమవుతాయి? సిబిఐ ఈడీ కేసులు కొనసాగుతాయి. ఏపీసీఐడి ఈడీలు ఈ మధ్య నమోదు చేసిన కాకినాడ పోర్టు కేసు కూడా నడుస్తుంది. ఏ పార్టీలో చేరకుండా ఉంటే ఈ కేసుల నుంచి Vijayasai Reddy తప్పించుకోలేడు.
ఫిబ్రవరి పది నుంచి విదేశీ పర్యటన కోసం అనుమతి కావాలి అని చెప్పి Vijayasai Reddy కోర్టును కోరాడు. ఫ్రాన్స్, నార్వే దేశాలకు వెళ్ళాలి అని చెప్పి అప్లికేషన్లో పేర్కొన్నాడు. ఆ దేశాలకు ఎందుకు వెళుతున్నాడు ఈ టైంలో? ఇవాళ సాక్షి పత్రికలో ఈ వార్త గురించి కవరేజ్ వచ్చింది. అందులో ఒక మాట అన్నారు, తాను ప్రలోభాలకు లొంగలేదని సాయిరెడ్డి పేర్కొన్నప్పటికీ YSRCP బలంతో గెలిచి ఇంకా మూడున్నరేళ్లు పదవీకాలం ఉండగానే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయాలని నిర్ణయించుకోవడం పరోక్షంగా కూటమి పార్టీలకి లబ్ధి చేకూరుస్తుంది అని చెప్పి విమర్శించారు. కానీ ఇది చాలా మైల్డ్ క్రిటిసిజం. అంటే Vijayasai Reddy ప్రకటనని మామూలుగా అయితే సాక్షి స్టైల్లో రాసినట్టుగా కాకుండా పూర్తిగా నెగిటివ్గా రాయొద్దు అని చెప్పి ఆదేశాలు ఉన్నాయని చెప్పి అర్థం చేసుకోవాలి. మొత్తంగా చూస్తే రాజకీయాల మీద విరక్తి చెంది Vijayasai Reddy ఈ ప్రకటన చేశాడు అని చెప్పి ఆయన గతాన్ని ఎరిగిన వాళ్ళు కానీ, ఆయన రాజకీయ జీవితాన్ని ఫాలో అవుతున్న వాళ్ళు కానీ అనుకోవడం అలా ఏదో ఒక ప్రత్యామ్నాయ ఆలోచనని, ఒక ఆల్టర్నేటివ్ని పెట్టుకునే Vijayasai Reddy ఈ గేమ్ ఆడుతున్నాడు అని చాలామంది భావన.